ప్రపంచంతో పోటీ పడేలా విద్యార్థులు విద్యను అభ్యసించాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేటలోని జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన విశ్రాంత ప్రిన్సిపాల్ నారాయణస్వామి సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జిల్లాలో అట్టడుగు స్థానాల వారు అత్యున్నత స్థానాల్లో ఉన్నారని రామ్మోహన్ నాయుడు గుర్తు చేశారు. జిల్లాను ఉన్నత స్థానానికి తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
రేపు భవిష్యత్తులో ప్రపంచాన్ని జయించేటటువంటి శక్తి మన జిల్లాకి, మన పిల్లలకి, మన నవతరానికి రావాలనంటే అది కేవలం విద్యతోనే సాధ్యమవుతుందన్నటువంటి విషయం ఈ కాలేజీలో ఈ ప్రోగ్రాం ద్వారా మనం అందరం కూడా అనుకుని దానికి అనుగుణంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అట్టడుగున ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ రోజు ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో కూర్చున్నారు. ఎందుకని? మంచి విద్యని అభ్యసించారు కాబట్టి. పరిస్థితులు ఏ రకంగా ఉన్నా సరే మనం మిగతా వాళ్ళతో అందరితో కూడా పోటీ పడాలనంటే మనకి భావితరాలందరూ కూడా చక్కనైనటువంటి విద్యను అభ్యసించేటటువంటి కార్యక్రమం తల్లిదండ్రులు గాని, సమాజం గాని, టీచర్స్ గాని, విద్యా వ్యవస్థలో ఉన్న వాళ్ళు గాని, రాజకీయ నాయకులు గాని, సమాజవేత్తలు గాని, మేధావులు గాని అందరం కూడా కలిసికట్టుగా చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.